बैठिए, बैठिए स्वामी जी, बैठिए। नमस्ते।
स्वामी, कैसे हो?
బాగున్నాను సార్.
मैं अच्छा हूँ।
बताइए, अपने विषय में बताइए, अपने परिवार के विषय में बताइए।
స్వామి గారు, గంగా గారు, మీ యొక్క కుటుంబాన్ని మీకోసం గురించి చెప్పండి సార్కి.
నమస్కారం సార్. నా పేరు స్వామి గంగా, నా భర్త పేరు స్వామి రామచందర్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. మాది గజేగూడ గ్రామం, అరకువ్యాలీ మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. మాది పీవీటీజీ ఆదివాసీ పనిగి పుంజ కుటుంబం సార్. మాది వ్యవసాయ కుటుంబం. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. మా పెద్ద అబ్బాయి పీవీటీజీ గురుకులంలో చదువుతున్నాడు సార్, 10th class. చిన్నబాబు ఎంపీయూపీ స్కూల్లో చదువుతున్నాడు సార్, ప్రాథమిక పాఠశాలలో. మాది వ్యవసాయ కుటుంబం సార్.
పీవీటీజీల యోగక్షేమాలు తెలుసుకుంటూ చలోక్తులు విసిరిన ప్రధాని నరేంద్ర మోదీ. అరకులోయ మండలం కొత్త బల్లుగూడ గ్రామం వద్ద జన్మన్ కార్యక్రమంలో భాగంగా వర్చువల్ విధానంలో దృశ్య మాధ్యమం ద్వారా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కార్యక్రమాన్ని ప్రారంభించి పీవీటీజీలతో ముచ్చటించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రధాని మోడీ ఆరా తీశారు. ప్రపంచ ఖ్యాతి గాంచిన అరకు కాఫీ సాగు, మార్కెటింగ్ లాభ నష్టాలపై స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఆదివాసీల ముఖాముఖిలో ప్రధాని మోడీ చలోక్తులు విసరడంతో సభలో నవ్వుల వర్షం కురిసింది.
ఏమ్మా, ఇంక కూర్చోండి, చాలు ఇంకా. ఇంకా చాలండి, ఆపండి, మిగతా వాళ్ళు ఆపండి ఇంకా. ఇంకా ఇటు రండి అమ్మా. ఏమ్మా, ఇటు రండి, ఇటు రండి. ఇంకా ఆపండి ఇంకా. ఇంకా ఆపండి అమ్మా, సరిపోదు ప్లేస్, దయచేసి రండి. అలా కూర్చోండి, అలాగే కూర్చోండి. 12 అవుతుంది, కూర్చోబెట్టండి. వైఎస్ఆర్
करता है क्या?
స్వామి గంగా గారు, అరకు వ్యాలీ అనేది కాఫీ కోసం ప్రసిద్ధి కదా. మీ ఊర్లో వారు అలాగే మీ యొక్క సంఘాలు ఏమన్నా పనిచేస్తున్నారు కాఫీ కోసం?
నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ప్రపంచ దేశాల్లోనే నంబర్ 1 స్థానంలో ఉన్న మా అరకు కాఫీ, అందులో నేను కూడా కాఫీ రైతు అయి ఉండడం ఇంకా సంతోషదగ్గ విషయం సార్. అయితే మా ఊర్లో చేస్తాం సార్. ఇంతకు ముందు మాకు అంటే బయట అమ్ముకోవడం వల్ల ఏమయ్యేదంటే దళారుల దగ్గర దళారులు తీసుకెళ్లడం వల్ల చాలా ఇబ్బంది పడేవాళ్ళం, తక్కువ రేటుకి వచ్చేది సార్. అయితే కౌశల్ వన్ధన్ వికాస్ కేంద్రాల ద్వారా కౌశల్ శిక్షణ ఇప్పించడం వల్ల అక్కడ మేము ట్రైనింగ్ శిక్షణ తీసుకొని వందన్ వికాస్ కేంద్రాల్లో మేము కూడా సభ్యులమై ఉన్నాం సార్. ఎప్పుడైతే వందన్ వికాస్ లో సభ్యత్వం తీసుకున్నామో అప్పటి నుంచి వందన్ వికాస్ ద్వారా మా ఆదివాసీ ఉత్పత్తులు, మేము పండించే ఉత్పత్తులన్నింటినీ
ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా పడి ఉండొచ్చు కదా. మీకు ఎలా అనిపిస్తుంది? మీ ద్వారా నేను 2000 కోట్లు దాకా ఎన్నో యోజన పథకాలను మిమ్మల్ని ఇస్తున్నాను. మీ యొక్క ప్రజలు కూడా డైరెక్ట్ గా ఇలాగా ఆయనతో మాట్లాడడం అనేది ఎంత సంతోషకరమై ఉండొచ్చు.
మార్కెటింగ్ చేసి ఇంతకు ముందు కంటే ఎక్కువ సంవత్సరానికి గాను 1,00,000 రూపాయల దాకా సంపాదించుకుంటున్నాను సార్. అందుకు చాలా ధన్యవాదాలు సార్. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు RAFR పట్టాలు మంజూరు చేయడం ద్వారా నాకు 35 సెంట్లు భూమి ఇచ్చింది సార్. అందులో PM Kisan మరియు రైతు భరోసా కింద 13,500 రూపాయలు వ్యవసాయం చేయడానికి నాకు సహాయం చేస్తున్నారు సార్. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేసుకుంటున్నాను సార్. అందుకు మీకు మా పీవీటీజీ తరఫున, మా గ్రామం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే ఇప్పుడు దాకా మా ఊర్లో, మా గ్రామాల్లో అసలు రోడ్లు లేవు, రహదారులు వేయించారు. మా ఊర్లో, మా ప్రాంతంలో సెల్ టవర్లు వేయించి, అంటే నేరుగా మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నిజంగా సంతోషాన్ని తట్టుకోలేకపోతున్నాను సార్. అసలు ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు సార్. PM Janman అనే కార్యక్రమం గురించి చెప్పారు సార్. అయితే మేము అక్కడికి వెళ్ళి PM Janman కార్యక్రమంలో PM జన ఆవాస్ యోజన కింద పక్కా ఇంటికి, PM జన ఆరోగ్య యోజన కింద ఆయుష్మాన్ కార్డులు, PM Ujjwala Yojana కింద గ్యాస్ కనెక్షన్, ఉచిత గ్యాస్ కనెక్షన్ 4,180 రూపాయలు విలువ చేసే ఉచిత గ్యాస్ కనెక్షన్ కోసం జలజీవన్ యోజన మిషన్ ద్వారా ఇంటికే కొలాయి, మంచినీటి కొలాయి కోసం అప్లై నమోదు చేసుకున్నాం సార్. మాకు అరకులో బాగా చలి ఎక్కువ ఉంటుంది సార్, వర్షపాతం కూడా ఎక్కువగా లభ్యమవుతుంది. మాలాంటి ఇండ్లలో ఉండి అంటే చాలా కష్టమయ్యేది. వర్షానికి చలి, తేమ ఎక్కువ ఉండడం వల్ల ఇబ్బంది పడేవాళ్ళము, పక్కా ఇల్లు లేకపోవడం వల్ల. కానీ నాకు పక్కా ఇల్లు రావడం వల్ల వీటన్నిటికీ అంటే జీవితంలో ఇల్లు కట్టుకోలేని నాకు ఈ జన ఆవాస్ యోజన కింద ఇల్లు రావడం అనేది నిజంగా నా అదృష్టం సార్. జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కొలాయి ఇచ్చింది సార్. అసలు అది అంటే మా జీవితంలో మర్చిపోలేము సార్. 2 కిలోమీటర్ల దూరం నుంచి నీళ్ళు తీసుకొచ్చుకొని ఇబ్బంది పడే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్లకుండా మంచి నీళ్ళు తాగలుగుతున్నామంటే అది మీ పుణ్యమే సార్. అసలు మాకు మంచి నీళ్ళు తీసుకొచ్చిన మీరు, మీరే మాకు దేవుడు సార్.